అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇప్పటికే ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో కూడా మహిళల సంక్షేమం కోసం అనేక పథకాలు అయితే తీసుకురావడం జరిగింది. ఇక మహిళలు బాగుంటే వారి కుటుంబం బాగుంటుంది, వారి కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందు ఆలోచనతో మహిళల ఆర్థిక అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా ఆయన ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఇక మహిళల కోసం అనేక పథకాలను తీసుకొచ్చినటువంటి ఆయన తాజాగా మరొక రెండు పథకాల ద్వారా కూడా వారికి మేలు చేయబోతున్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అమలయ్యేటువంటి రెండు పథకాల గురించి మనం తెలుసుకుందాం. ఇక అలాగే మనకు ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను పూర్తి సమాచారాన్ని వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి మహిళలు ఎంతో ఉన్నతంగా ఎదగాలి, మనకు వారికి ఆర్థికంగా చేయూతను అందించాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటూ ఉన్నారు. మరి దానికి సంబంధించిన వివరాలని కూడా తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక రిక్వెస్ట్, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని, ముఖ్యంగా మహిళల కోసం వచ్చేటువంటి పథకాల సమాచారాన్ని ప్రతి అక్క చెల్లమ్మ కూడా తెలుసుకోవాలి అంటే వీడియోలో మీకు ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ని అయితే మీ DERANGULA MAHESH ఛానల్ మీకు తీసుకొస్తూ ఉంటుంది. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ మే నెలలో రెండు పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. తాజాగా మనకు డేట్ అనేది కూడా ఫిక్స్ చేస్తూ ఆదేశాలు అయితే అందించారు. కాబట్టి మరొకసారి నేను మీ ముందుకైతే రావడం జరిగింది. గతంలో కూడా నేను మహిళలకు సంబంధించి ఏ పథకాలు అమలు అవుతాయని చెప్పి చెప్పాను. మరి దానికి కొనసాగింపుగా ఈ వీడియో అయితే ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో, మరి సూపర్ సిక్స్ పథకాలలో రెండు పథకాలను మహిళల కోసం ఈ మే నెలలో అమలు చేయబోతున్నారు. ఇక మొట్టమొదటగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా తల్లికి వందనం అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారు. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే తల్లులు అంటే మహిళలు ముఖ్యంగా వారి పిల్లలను స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తూ ఉంటారో, ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా పంపిస్తూ ఉంటారో వారికి తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే ఇరవై వేల రూప పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే నలభై వేల రూపాయలు, ఇక నలుగురు పిల్లలుంటే అరవై వేల రూపాయల వరకు కూడా మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూర్చేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ పథకం గురించి మనం కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈ పథకం ఎవరికి వర్తిస్తుందనేది చూస్తే, ఎవరైతే తల్లులు పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తూ ఉంటారో వారు ఈ పథకానికి అర్హులు మొట్టమొదటిది. ఇక రెండో పాయింట్ చూసుకుంటే ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఏ ప్రూఫ్స్ ఉండాలి. మరి ఈ పథకానికి మనం అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా ప్రతి మహిళకు కూడా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు మీవి మీ పిల్లలవి ఆధార్ కార్డులు ఉండాలి, అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతా అనేది తప్పనిసరిగా ఉండాలి, అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ, అంటే నాలుగు రకాల ప్రూఫ్స్ అనేటివి మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇది రెండోది. ఇక మూడోదిగా చూసుకుంటే ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలని చూస్తే మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మీరు ఎప్పుడైతే ఈ పథకానికి అవకాశం ఇచ్చినప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడు మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ యొక్క పథకానికి మీరు ఈ ప్రూఫ్స్తో, నేను చెప్పినటువంటి ప్రూఫ్స్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనకు ఏ స్కూళ్ళకి ఇస్తారు, నాలుగో పాయింట్గా చూసుకుంటే ఏ స్కూళ్ళకి ఇస్తారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ప్రైవేటు స్కూళ్ళు మరియు కాలేజీలకు ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఎంతమంది పిల్లలకి ఇస్తారు? ఒక పిల్లాడికే ఇస్తారా లేకపోతే ఎంతమంది ఉన్నా ఇస్తారా అంటే, ఇక ఒక తల్లికి నలుగురు పిల్లలున్నా కూడా నలుగురికి కూడా ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల చొప్పున ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది. మరి ఇవన్నీ కూడా మీకు ఉంటేనే మీరు యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను చెప్పినట్లు ముందుగా తల్లులందరూ కూడా ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు కూడా స్కూల్లో కాలేజీలకు పంపించాలి. అలాగే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హతలు ప్రూఫ్స్ కనుక చూసుకుంటే ప్రతి పిల్లాడు కూడా ఎనభై శాతం హాజరు కలిగి ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డులు ఉండాలి, మీవి మీ పిల్లలవి బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఎక్కడ అప్లై చేసుకోవాలని చూస్తే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. ఇక ఏవైనా కరెక్షన్స్ ఉంటే స్కూళ్ళల్లో మనకు చేసుకోవడానికి కూడా అవకాశం ఇస్తారు. అప్పుడు మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ పథకానికి అవకాశం ఇచ్చిందా ఏపీ ప్రభుత్వం అంటే మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో చర్చించారు. ఇక మే నెలలో మనకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజా ప్రకటన అమలు చేసింది. మరి ప్రతి తల్లికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. మీ పిల్లలు స్కూళ్ళు కాలేజీలకు వెళ్తుంటే చాలు. ఇది మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం. ఇక్కడ మరొక శుభవార్త కనుక చూస్తే మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు వారి పిల్లలను కాలేజీలకు పంపిస్తున్నారో డిగ్రీ, ఐటీఐ ఆ పైన చదివేటువంటి పిల్లలకు ఫీ రి ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఇస్తుందన్నమాట. అంటే ఉన్నత చదువులు చదివేటువంటి పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ కింద వారు చదివేటువంటి కాలేజీలో ఎంత ఫీజు ఉంటుందో అంత ఫీజును కూడా చెల్లించడం జరుగుతుంది. ఇక గతంలో తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు వేసేవారు. మీరు జ్ఞానభూమి వెబ్సైట్లో చెక్ చేసుకునే వెసులుబాటు కూడా ఉంది, ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు వచ్చిందా లేదా అని. మరి సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు వచ్చాయని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. ఒకసారి మీరు జ్ఞానభూమి వెబ్సైట్ ద్వారా అయినా లేకపోతే మీ కాలేజీ యాజమాన్యాన్ని సంప్రదించైనా కూడా మీరు తెలుసుకోవచ్చు. అంటే గతంలో మన గత ప్రభుత్వంలో తల్లి ఖాతాలోకి ఈ ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు వస్తే అవి తీసుకుని వెళ్ళి తర్వాత కాలేజీలో కట్టేవారు. ఇక్కడ అలా లేకుండా మన కూటమి ప్రభుత్వం డైరెక్ట్గా కాలేజీలకి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను జమ చేస్తామని చెప్పారు. మరి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు కూడా పడుతున్నట్లు మన ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇది మనకు తొలి విడత అంటే తొలి పథకం అనమాట, ఒకటో పథకం. మరి రెండవ శుభవార్త కనుక చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి కూడా మీరు అప్లై చేసుకునేటువంటి సమయం అయితే వచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి కూడా అప్లై చేసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. ఈ పథకానికి కూడా మనకు మే నెలలోనే ఈ యొక్క అవకాశం కల్పించబోతోంది మన ఏపీ ప్రభుత్వం. మరి అవకాశం కనుక వస్తే మీరు నేరుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు అనేది చూస్తే ముఖ్యంగా ఎవరైతే మహిళలు మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఉంటారో ఆ మహిళలు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. వీరికి అర్హత అన్నమాట. మరి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అంటే ఏ ఏ జిరాక్స్లు ఉండాలని చూస్తే ముఖ్యంగా రేషన్ కార్డు జిరాక్స్ ఉండాలి, Aadhaar card xerox, Aadhaar update history, అలాగే మనకు ఇక్కడ ఏదైతే బ్యాంకు ఖాతా, ఈ నాలుగు ప్రూఫ్స్ కూడా ఈ యొక్క పథకానికి కూడా నాలుగు ప్రూఫ్స్ అనేది మీరు రెడీగా పెట్టుకొని ఉండాలి. ఒక ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఈ మే నెలలోనే ఈ పథకాన్ని కూడా ప్రారంభించడానికి ప్రభుత్వం అయితే కసరత్తులు చేస్తుంది. మరి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అనేవి అవన్నమాట. మరి ఎక్కడ అప్లై చేసుకోవాలంటే ఈ పథకానికి కూడా మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా ఇస్తారా ఈ పథకం అంటే కేవలం ఒకరికి మాత్రమే, అది కూడా పెళ్ళైన వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇది చాలా మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున ఇస్తే మనకు ప్రతి నెల కూడా ఏదో ఒక అవసరానికి, కుటుంబ అవసరాలకు ఈ యొక్క పథకాన్ని మనము ఈ యొక్క పథకం ద్వారా వచ్చే డబ్బులను ఉపయోగించుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా రెండు శుభవార్తలను చెప్తూ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఈ పథకాలతో పాటు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించి ఒక ఒక సిలిండర్ అనేది ఫ్రీగా ఇచ్చేసి మరి రెండవ సిలిండర్ను కూడా ఫ్రీగా అయితే ఇస్తూ ఉన్నారు. మరి ఈ పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇదే కాకుండా రాబోయే రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామన్నారు. మరి ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నారు. మరి ఉగాది నుంచే ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పినప్పటికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి కసరత్తులు చేస్తూ ఉండడంతో, అంటే ఇట్లా మనకు ప్రభుత్వానికి నష్టం రాకుండా ఈ పథకాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో మనకి ఇక్కడ అన్నీ కూడా అప్డేట్ చేస్తూ ఉన్నారు. అలాగే మనకి ఉచిత బస్సు ఇస్తే మనకు బస్సు ఛార్జీలు పెంచుతారని చాలామంది భయపడుతున్నారు. ఇక్కడ బస్సు ఛార్జీలు పెంచే అవసరం లేకుండా ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని కలిగించ కలిగిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్తూ ఉన్నారు. మరి ఇది ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి రెండు శుభవార్తలు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.